హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు. ఈ మినప సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. మరి దీని తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్న, పావు కప్పు రైస్ తీసుకున్న, ఒక హాఫ్ కప్పు బెల్లము, ఇంకా దీనికి కావాల్సింది నెయ్యి. నెయ్యిని పక్కన ఇవన్నీ పక్కన పెట్టుకుని ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మినపగుళ్ళని వేసుకుని ఇలా దోరగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. మనం ఈ వేపే విధానంలోనే ఈ మిన మినప సున్నుండలు టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. మనం బాగా మాడిపోకుండా చాలా ఫాస్ట్గా కలుపుకుంటూ మన స్టవ్ అనేది కొంచెం మీడియంలో పెట్టుకుని ఇలా ఫాస్ట్గా కలుపుకుంటూ వేపించుకున్న తర్వాత ఇలా బాగా వేపి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇప్పుడైతే ఎగిపోయి నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నా. అలాగే మళ్ళీ అదే గిన్నెలోకి మళ్ళీ రైస్ని కూడా వేసుకుని ఇంకా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపాలి. ఇది మనం వేపుతున్నప్పుడే స్మెల్ అనేది ఇల్లంతా అదిరిపోతుంది. ఇప్పుడు మనము ఈ రెండు వేపేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లారిన తర్వాత ఈ రెండు కలిపేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ పిండి అనేది కొంచెం బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు బెల్లాన్ని తీసుకుని ఈ పిండిలో వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, మనం వేడి చేసుకోవాలి గోరువెచ్చగానే. ఈ నెయ్యిని కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. నేనైతే కొద్దిగా ఇప్పుడు వేసినా కదా, ఇంకా సరిపోతుందేమో, బెల్లం మెత్తగా ఉంది కదా అనేసి వేసిన, ఇంకా మళ్ళీ సరిపోదని చెప్పేసి ఇంకా దీని లెక్కే ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేను పావు కప్పు అయితే వేసుకుంటున్నా నెయ్యి అనేది. ఇప్పుడు ఉన్న మరి కాస్త నెయ్యి కూడా వేసేసుకుని ఇలా ఉండల కింద చుట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ మినప సున్నుండలు హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బలాన్ని ఇస్తాయి. రోజు ఒక ఉండ తిన్నా సరే ఎంతో బలాన్ని ఇస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ మినప సున్నుండలను మన ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే కదండి, ఈ మినప సున్నుండలు మన ఇంట్లో ఉంటే ఇంకా బయట వరకు స్మెల్ అనేది వస్తుంది, మనం దాచినా కూడా తాగదు, అంత స్మెల్ తోటి చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.